ఏందో తెలియదు నాకు కూడా. ఆ, వాడు అమెరికాలో ఉన్నట్టునా?
దాని మీద పెద్ద జరుగుతుంది.
ఆ?
ఈడీ ఈడీ వాళ్ళు
ఆ, ఆ,
ఎన్ఫోర్స్మెంట్, అమెరికా ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు అందుబాటులో ఉన్నాడు, వాళ్ళ ఆధీనంలో ఉన్నాడు.
ఆ.
డబ్బు తరలింపు
ఎప్పుడు పోయాడు లో- లోకేష్ ఎప్పుడు పోయాడు అమెరికాకి? ఆ?
ఈ మధ్యకాలంలో అసలు ఇక్కడ కనిపించకుండా పోయాడంటే కారణం అదే కదా.
ఉమ్, అవునులే. ఆ,
ఫండ్స్ కోసం వెళ్ళాడంట,
ఆ?
ఫండ్స్ కోసం వెళ్ళాడంట,
ఆ, ఆ.
ఇరుక్కుపోయాడంట. ఒకవేళ లోకేష్ మొత్తం అక్కడే ఉంటే విజయమాల్య ఎలాగా
అయ్యో. ఉమ్,
మరి పరిస్థితి ఏంది?
అదే కదా.
ఏమైపోద్ది? టీడీపీ ప్రభాకర్ నిప్పు నిప్పు అన్నారు.
ఎందుకు ఎందుకు వాళ్ళు అక్కడ ఎందుకు పట్టుకుంటారా? పంపిస్తే ఇక్కడ పంపించేస్తారు కదా. ఇక్కడ అక్కడ ఎందుకు పెట్టుకుంటారా? ఇక్కడ పంపించేస్తారు కదా.
అంత కుదరదు వాళ్ళతో.
ఆ?
అసలు అమెరికా అంటేనే ఎట్లుంటుంది?
ఉమ్, అవును.
ఆ దేశం ఈ దేశం వాటి మధ్య కొన్ని ఇవి జరుగుతాయి కదా మళ్ళీ ఒప్పందాలు,
ఆ, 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 ఆ.
దానికి సంబంధించిన కొంత ఇది జరుగుద్ది.
సరే.
ఈ ఎన్నికలంతా అక్కడే ఉంటాడేంది
ఆ, అవునే.
అంటే అప్పుడు ఏమవుద్ది ఇక్కడ ఒకవేళ?
ఉమ్. ఇంకేమేది లేదు, అంతా చప్పబడిపోతుంది, చప్పబడిపోతుంది గురు. ఎప్పుడైతే కన్ను దెబ్బతిందంటే ఆటోమేటిక్ రెండో కన్ను కూడా దెబ్బతింటుంది.
అంటే దాని తోడు ఏంటంటే
ఉమ్,
మేము స్కిల్ స్కామ్లో నిప్పులము, మాకేం కాలేదు అన్నారు. ఆల్రెడీ కోర్టు ఏమో వీళ్ళ స్వాట్ పిటిషన్ కొట్టేసింది.
ఉమ్,
సరే, ఇప్పటిదాకా బయట జనానికి పెద్ద గొప్పగా తెలియదు అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూస్తే ఏమో లోకేష్ అమెరికాలో ఇరుక్కున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీన్ని బట్టి నువ్వేం చెప్తావు అంటే అడ్డంగా బుక్ అయినట్టుగా
ఉమ్, ఉమ్. బుక్ అయిపోయాడు, ఇంకేముంది, బుక్ అయిపోయాడే.
మరి దొబ్బినట్టే.
ఉమ్, ఉమ్,
తెలంగాణలో ఎన్నికల్లో హరీష్ రావు ఏదో చిన్న మాట అన్నదానికి ఇంత గందరగోళం జరిగింది.
ఉమ్,
కేటీఆర్ ఏమో chandrababu అరెస్ట్ మీద చిన్న మాట అన్నదానికే ఓడిపోయారన్న మాట వినిపించింది. అలాంటిది ఇప్పుడు
ఉమ్, ఉమ్,
లోకేషే ఏకంగా ఆడు ఇరుక్కుపోయాడంటే ఇక్కడంటే వ్యవస్థని మేనేజ్ చేసి
ఉమ్,
ఇరుక్కున్నారు, ఇరకబెట్టారు అనే ఒక చిన్న సానుభూతిని తీసుకొచ్చారు. ఇక్కడ ఎవరు ఎవరిని మేనేజ్ చేసినట్టు?
ఉమ్. అదే కదా. అవును.
వ్యవస్థలు ఎక్కడ మేనేజ్ అయినాయి?
అవును.
దీన్ని బట్టి ఇప్పుడు చాలా ఘోరమైన ఇది ఇది స్టెప్
సిచ్యువేషన్. అవును
రాంగ్గా ఉంది స్టోరీ.
అవును అవునవును.
బాగా బ్యాడ్ లక్ బాగా గట్టిగా నడుస్తుంది. అయ్యేటట్టు లేదు. ఏదో అదేదో చెప్తారు చూడు, ఏది వాళ్ళంతా కలిసి ఇక ఎనభై పర్సెంట్ వచ్చేసారు, అయిపోయింది, టీడీపీ గెలిచేస్తుంది అని అని ఓ అని మూడు వేల ఐదు వందల మందిని ప్రచారం వాళ్ళ చేత ప్రచారం ప్రచారం చేయించి ఈరోజు కండిషన్ ఏంటంటే అలాంటి ఎన్ని ప్రచారాలు చేసినా కానీ ఫలించేటట్టుగా కనిపించా స్టోరీ.
అవును. ఇప్పుడు వా వాళ్ళు ఎందుకు ఇప్పుడు అరెస్ట్ చేశారు? అసలు ఎందుకు అరెస్ట్ చేశారు?
అది అక్కడ నిధుల సేకరణ కోసం వెళ్ళాడంట. వెళ్ళినప్పుడు ఇప్పుడు మామూలుగా మనకి ఇక్కడ డబ్బులతో పట్టుబడతారు కదా, ఇప్పుడు వీళ్ళు తనిఖీలు చేస్తున్నప్పుడు
అవునులే.
హవాలా మనీతో
అవును.
ఆ హవాలా మనీతో పట్టుబడ్డట్టు పట్టుబడ్డట్టు లెక్క.
ఊరిని సచ్చాడు గొర్రె.